రామలక్ష్మి సీతాకాంత్ విషయంలో ఒక ఊహించిన ట్విస్ట్. శ్రీలత వేసిన ప్లాన్తో మొత్తం కథ ఒక్కసారిగా మలుపు తిరిగిపోయింది. అలాగే రామలక్ష్మి ప్రేమిస్తున్న అభిని పట్టుకొని మొత్తం కథను రాబట్టాలని, ఓవైపు కులగురువు దగ్గర నుంచి వాళ్ళకి సుపుత్ర ప్రాప్తిరస్తు అన్న ఆశీర్వాదం కూడా ఇప్పించేసింది. అంటే ఆయన నోటి నుంచి వచ్చింది అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందని మాణిక్యం కూడా గట్టిగా నమ్ముతాడు. ఇంకో విషయం ఏంటంటే మాణిక్యంకి సీతాకాంత్ ఆడిన నాటకం మొత్తం తెలిసిపోతుంది. ఆ నాటకం ఆడించిన పెళ్లి కొడుకు మొత్తం నిజం చెప్పేస్తాడు. సీతాకాంత్ సార్ ఇలా నాటకం ఆడమన్నాడు సిరిధనలు పెళ్లి చేయడం కోసం అన్నట్టు చెప్పడంతో మాణిక్యంకి పెద్ద షాక్ అయిపోతుంది. కుక్క కాటికి చెప్పు దెబ్బ అంటే ఇదేనేమో అల్లుడు, ఎంత పెద్ద నాటకం ఆడావు అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. ఇక కులగురువుని మొత్తం నిజం అడిగి తెలుసుకుంటాడు సీతాకాంత్. ఎందుకు స్వామి మీరు అలా చెప్తున్నారు, మేము ఆడుతున్నది నాటకం అని మీకు కూడా తెలుసు, మరి మీ నోటి నుంచి ఇలాంటి మాటలు ఏంటో నాకు అర్థం కావడం లేదు అంటే, మీది జన్మ జన్మల బంధం సీత, మీరు ప్రతి ఒక్క జన్మలోనూ విడిపోతున్నారు, ఈ జన్మలో కూడా అలాగే జరగచ్చు, కానీ ఆ శివయ్య లీలలు ఎలా ఉన్నాయో ఏమో మనకు తెలియదు కదా, మీ ఇద్దరు కథని ఎలా రాసి పెట్టాడో అన్నట్టు చెప్తాడనమాట. అయితే సీత దాని గురించి ఆలోచిస్తూ రామలక్ష్మి చూస్తూ ఉంటాడు. జన్మ జన్మల బంధం అని చెప్పారు, ప్రతి ఒక్క జన్మలో నువ్వు నా నుంచి దూరం అయిపోయావు అంటే ఇప్పుడు కూడా నాకు దూరం అయిపోతున్నావు, నేను అభికి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలా, నేను దూరం చేసుకోవాలా ఏంటో నాకైతే అర్థం కావడం లేదు, నిన్ను వదులుకోవాలి అంటే నా వల్ల కావడం లేదు, ప్రతి ఒక్క జన్మలోనూ నేను నీకు దూరంగా ఉండాల్సిందేనా అంటూ రామలక్ష్మిని చూస్తూ బాధపడుతూ ఉంటాడు సీతాకాంత్. అయితే రామలక్ష్మి అంతలోనే నిద్రలేసి తనకున్న ఆందోళనలన్నీ చెప్తుంది. ఏంటో సార్ మీ కులగురు అలా చెప్పారు, నాకైతే భయంగా ఉంది, నన్ను అభి దగ్గర పంపించేసేయండి, తను ఫారెన్లో సెటిల్ అయిపోతాడు కదా, నన్ను కూడా నాకు కూడా వీసా బుక్ చేసి నన్ను కూడా పంపించేసేయండి అని అయితే చెప్పడంతో, సరే రామలక్ష్మి నువ్వు అనుకున్నట్టే చేద్దాంలని తన మనసులో ఎంత బాధ ఉన్నా కూడా బయటపడకుండా రామలక్ష్మికి మాత్రం సరే అని మాటిస్తాడు. అంటే అభిని రామలక్ష్మి కలుపుతానని మాటిస్తాడు.